కరుంగలి మాల వేసుకున్నప్పుడు ఆహార నియమాలు ఏమన్నా పాటించాలంటారా?
ఇది మరీ ఎక్కువ చేసేస్తున్నారు అందరూ కూడా. సో మీ వ్యక్తిగత అలవాట్లకి ఒక ధార్మికమైనటువంటి విషయాలకి సంబంధం ఏమిటి?
<laughs> హ్మ్.
మీ ఆహార నియమాలు మీ వ్యక్తిగతం.
హ్మ్.
ఈ ఆహారం తీసుకుంటే ఈ గుడికి వెళ్ళాలి, ఈ ఆహారం తీసుకుంటే ఈ గుడికి వెళ్ళాలి అని మన హైందవ ధర్మంలో ఎక్కడా లేదు. ఆహారం అనేది వ్యక్తిగతం. ఈ ప్రాంతంలో ఒక ఆహారం తీసుకుంటే ఇంకో ప్రాంతంలో ఇంకో ఆహారం తీసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ఇది నిషేధం అయితే అక్కడ అవసరం.
హ్మ్.
కాబట్టి ఏది మనం ఇలా అని చెప్పడానికి ఏమీ ఉండదు.
బావుంది. కరెక్ట్. హ్మ్.
కొంతమంది శనివారం నాడు తినరు నాన్ వెజ్, కొంతమంది గురువారం నాడు తినరు, మిగిలిన అన్ని రోజులు తింటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు నాస్తికులేనా?
అవును. అంతే కదా!
శనివారం నాడు తింటే నాస్తికులేనా? గురువారం నాడు తిన్నవాడు ఇక్కడ అలా ఏమీ ఉండదు.
హ్మ్.
పైపెచ్చు ఇది మన మనసుకి సంబంధించినది. ఒకవేళ నిజంగా నీ మైండ్ పర్మిట్ చేయకపోతే, స్త్రీలు దూరంగా ఉండాల్సిన 3 రోజుల్లో కానీ, లేకపోతే ఆహార విషయంలో కానీ నీకు ఎక్కడైనా అలా అనిపిస్తే మాత్రం నీ మైండ్కి రెస్పెక్ట్ చెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మైండ్ పర్మిట్ చేయకపోతే అది చెయ్యకు, అంతే.
ఓకే. హ్మ్.
కానీ నియమాలు అయితే ఏమీ లేవు.
హ్మ్.
మన మనసుకి మించిన జడ్జి ఏమీ ఉండదు. నీ మనసు చెప్పినట్టు విను.
ఓకే.
ఒకవేళ నీ మనసు ఆ నిమిషం వద్దని చెప్పింది అనుకో, తీసి పక్కన పెట్టుకో, ఎవరు కాదంటారు?
యెస్. హ్మ్. హ్మ్.
కాబట్టి అతిగా ఏమీ చెయ్యొద్దు.
హ్మ్.
అతి సర్వర్త వర్జయత్.
హ్మ్.
నమ్మకం అవసరం, మూఢనమ్మకం ప్రమాదం.
సూపర్. బా చెప్పారు గురుగారు. ఇంకొక ప్రశ్న కూడా అందరి తరపు నుంచి నేనే అడుగుతున్నాను. ఈ కరుంగలి మాలని మనం ఎవరికైనా గిఫ్ట్‌గా ఇవ్వడం గానీ, లేకపోతే ఎవరైనా మనకి గిఫ్ట్‌గా ఇస్తే మనం తీసుకోవచ్చా అనేది ఒక డౌట్. అది కూడా ఎందుకు అంటే బేసిక్‌గా ఇది ఏ కలర్‌లో ఉంటుంది? బ్లాక్ మనం చూస్తే సాధారణంగా. ఆ బ్లాక్ కాబట్టి అదొక సెంటిమెంట్‌తో నన్ను కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఇలాంటి క్వెషన్స్ అడగడం జరిగింది. సో, మేబీ అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాను.
సో అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. ఆ నలుపు విషయంలో అన్ని నలుపులకి ఆ నియంత్రణ లేదు. నల్ల నువ్వుల విషయంలో మాత్రమే, అది శనిదేవుడికి సంబంధించింది కాబట్టి నువ్వుల వరకు మాత్రమే ఆ నియంత్రణ ఉంది.
హుహు. ఓకే.
మిగిలిన ఎక్కడ ఏ నలుపుకి అలాంటిది ఏమీ లేదు.
హ్మ్.
ఉదయం నుంచి రాత్రి వరకు మన నిత్య జీవితంలో చాలా బ్లాక్స్ మనం చూస్తాం.
హ్మ్.
కాబట్టి మన కను బొమ్మలు కూడా నలుపే, మనం చూసే దృష్టి కూడా అదే.
యాహ్! హ్మ్.
భగవంతుడి సృష్టిలో ఏ లోపం ఉండదు, మన దృష్టిలోనే.
హ్మ్.
కాబట్టి ఈ వక్ర దృష్టి పక్కన పెట్టి మనం ఎవరికైనా ఏదన్నా ఇద్దాము అనేది మంచి ఆలోచనతో చేస్తున్నప్పుడు వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాం. మనం తీసుకున్నప్పుడు మనం మంచి కలగాలని కోరుకుంటున్నాం. సో ఈ మంచికి ఎక్కడ అభ్యంతరాలు ఉండకూడదు.
హ్మ్.